YCP నుంచి గోడ తూకటానికి రెడీగా ఉన్న ఎంపీలు ఊ అంటే చాలు వచ్చేస్తారనమాట. ఆ పరిస్థితి ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అపారమైన భక్తి, అభిమానం అన్నీ ఉన్నాయి కదా. మరి ఉన్నట్లుండి ఎందుకు పోయిందో అభిమానం, ఆ భక్తి కూడా ప్రత్యేకంగా చెప్పేదే ఉంది. రాజకీయ నాయకుల అభిమానాలు ఇట్లాంటివి ఏమి ఉండవు. ఒకటే ఒకటి అధికారం అంతే. అధికారం ఉంటే చాలు ఉంటాం, అధికారం లేదనుకోండి వెళ్ళిపోతాం ఎవరి దగ్గరికైనా సరే. ఇందులో మొహమాటం ఏమీ లేదు. ఎందుకంటే ఇక ఆ పవర్లో ఉన్న మ్యాజిక్ అటువంటిదేమో కానీ ఆ విధంగా ఉంటుంది. ఎవరు అభిమానము, భక్తి ఇట్లాంటివన్నీ పట్టుకు పోరాడేది, ఆరాటపడేది ఎవరు? కేవలం కార్యకర్తలు మాత్రమే. వాళ్ళున్నంత బలంగా ఇంకెవరు ఉండరు నాకు తెలిసి అయితే. ఇంకా సాక్షాత్తు చెప్పాలంటే ఆ పార్టీ నాయకుల కంటే కూడా పార్టీ కేడర్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే పార్టీ నాయకులు పరిస్థితుల రీత్యా పొత్తులు పెట్టుకోవడానికన్నా ప్రయత్నిస్తారు, కానీ కార్యకర్తలు ఆ విధంగా ఉండరు. ఒకసారి ఒక పార్టీని అభిమానించారంటే, ఆ నాయకుడిని అభిమానించారంటే అలా స్టిక్ అయిపోయి ఉంటారనమాట. సో అంత అభిమానం వాళ్ళకు ఉంటుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలకు కానీ, మంత్రులకు కానీ ఎవరికైనా సరే అటువంటి ధోరణి, అటువంటి వ్యవహారం ఏమీ పనికిరాదు. వాళ్ళు ఇంకా ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, అసలు లటక్ లటక్కున టీడీపీ జెండా ఉంటే దాన్ని తీసేసి వైసీపీ జెండా వేసుకుంటారు, వైసీపీ జెండా ఉంటే తీసేసి టీడీపీ జెండా కప్పుకుంటారు. అదే ఒక కార్యకర్త పెట్టుకోమనండి, పెట్టుకుంటారా? పెట్టుకోలేరు. అది కార్యకర్తకు ఉన్న కమిట్మెంట్. కానీ ఈ నాయకులకు అలా ఏముండదు. ఎంతకాడికి వ్యాపారం, అధికారం ఇంతే తప్ప ఇంకేం ఉండదు అనమాట. సో ఇప్పుడు ఈ అంశాలన్నీ ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేసి మామూలుగా కాదేక జగనన్నా నువ్వు దేవుడు అన్నా అనే టైపులో చేసిన వాళ్ళందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పేరును ఉచ్చరించడానికి కూడా వెనకడుగు వేస్తున్నారు. పైగా ఆ పార్టీలోని పదవులు అనుభవిస్తా. మరి దీన్ని బట్టి ఏమనాలి? సో ఇప్పుడు ఈ అంశాలు ఎందుకు వస్తున్నాయంటే, రాజ్యసభలో చాలా మంచి బలం ఉంది వైసీపీకి. ఎలా అంటే ఇప్పుడు అసెంబ్లీలో పదకొండు స్థానాలు ఎలా ఉన్నాయో రాజ్యసభలో కూడా పదకొండు ఎంపీలు ఉన్నాయి. సో రాజ్యసభలో పదకొండు ఎంపీలు ఉండటం అంటే ఆషామాషి విషయమేం కాదు. సో ఇప్పుడు పదకొండు మంది ఎంపీలు కదా, మరి ఇప్పుడు రాష్ట్రంలో అధికారం లేకపోతే రాజ్యసభ సభ్యులకు వచ్చిన తలనొప్పులు ఏంటి? వాళ్ళు ఎందుకు మారాలి? కానీ మారతామంటున్నారు. సో తెలుగుదేశం పార్టీలోకి వచ్చేస్తామని చెప్పేసి అంటున్నారు. అసలు మొత్తం ఎంతమంది ఉన్నారు ముందు ఒకసారి మాట్లాడుకొని ఆ పదకొండు మంది ఎవరెవరు ఏంటి అని, ఇక ఆ తర్వాత ఎవరెవరు అంటే పేర్లు చెప్పడానికి కొంచెం ఆలోచించాలి కానీ, సో ముందుగా ఏంటంటే అసలు ఎవరెవరు. సో రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారు, మోపిదేవి వెంకటరమణ గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, పరిమళ నత్వానీ గారు. సో వీళ్ళ నలుగురు రెండు వేల ఇరవైలో రాజ్యసభ ఎంపీలు అయ్యారు. సో ఈ క్రమంలో ఇప్పుడు పరిమళ నత్వానీ అనే వ్యక్తి ఒక ప్యూర్ బిజినెస్ మ్యాన్. సో ఆయనకి పార్టీలు ఇట్లాంటివి ఏమి ఉండవు. మరి బహుశా ఆయన ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందో ఏమో తెలియదు కానీ, సో ఆయనది ఇప్పుడు రెండు సంవత్సరాల్లో ఆ పదవి కాలం పూర్తిగా వస్తుంది. సో ఈ క్రమంలో ఏమైనా వస్తే ఏం చేస్తారు ఏంటి అనే అంశాలు కూడా ఆలోచించాలి. ఇంకా ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో నిరంజన్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, ఆర్ కృష్ణయ్య, బీద మస్తాన్ రావు వీళ్ళు అయ్యారు. ఇక దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తాజాగా కొన్ని నెలల క్రితమే వైవి సుబ్బారెడ్డి గారు, గొల్లా బాబురావు గారు, అలాగే మేడా రఘునాథ్ రెడ్డి గారు. సో ఇక వాళ్ళంటే వాళ్ళకి ఎట్లాగో రాజ్యసభ సభ్యులు ఆరు సంవత్సరాలు డోకా ఉండదు కాబట్టి వాళ్ళు పక్కాగా ఉంటారు నాకు తెలిసి. సో ఈ క్రమంలో కొంతమంది వైసీపీలోని ప్రధాన నాయకులు కూడా ఇటీవల బీజేపీలో కొంతమంది తీసుకొస్తానంటే వాళ్ళు గేట్లు మూసేయటం కావచ్చు, ఏదైనా కావచ్చు, అది ఫెయిల్ అయింది, అది జరగల. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొంతమంది రావాలి అనే భావనలో ఉన్నారు. అయితే వీళ్ళు కొంతమంది కొంత కొన్ని ఆఫర్లు కూడా పెట్టారండోయ్. వాళ్ళు ఏంటి అంటే ఒకళ్ళేమో రాజ్యసభ సభ్యత్వాన్ని త్యాగం చేసేసి నెక్స్ట్ ఎలక్షన్లో, అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే సరే ఇప్పుడు నేనేం అడగట్లేదు, నాకు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఒక అసెంబ్లీ స్థానం ఇస్తే చాలని ఒకళ్ళు, అలాగే మరొకరేమో అక్కడ అది రాజీనామా చేస్తే ఇక్కడికి వచ్చినాక రాజ్యసభ సభ్యత్వం కావాలని మరొకరు, ఇంకొకరేమో వాళ్ళ కొడుకుల భవిష్యత్తు కోసం ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆఫర్లు ఇస్తున్నారన్నమాట. సో ఈ ఆఫర్లలో ఏం చేస్తారంటే పేర్లు అంటే ఇంకా రావాల్సి ఉంది పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయితేనే అది రివీల్ చేయాలి, కానీ కొంచెం అటు ఇటుగా ఉన్న రివీల్ చేయకూడదు. కానీ ఊహాగానాలు అనుమానాలు అయితే పక్కాగా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కనుక వాళ్ళు వస్తే తెలుగుదేశం పార్టీకే బలం ఉంటుంది. అయితే ఇక్కడ వైసీపీ మొట్టమొదటి నుంచి చెబుతుంది ఏంటి అంటే ఏదైతే ఎన్నికలు ముగిసిన తర్వాత అంటే ఫలితాలు వచ్చిన తర్వాత కూడా విజయసాయిరెడ్డి గారు అనుకుంటా సబ్జెక్ట్ కరెక్షన్ లేదా జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి గారు నాకు తెలిసి ఆయన ఒక కామెంట్ చేశారు. ఏంటి అంటే మాకు పదకొండు స్థానాలు ఉన్నాయి రాజ్యసభలో, మమ్మల్ని గుర్తించండి అన్నట్లుగా గుర్తున్నమాట. సో ఎందుకన్నారు అంటే మీకు అవసరం ఉంటుంది మా స్థానాల్లో కాబట్టి మా మీద కేసులు అట్లాంటి ఇట్లా ఏమైనా ఆలోచిస్తారేమో, అట్లాంటివి పక్కన పెట్టుకోండి, ఉపసంహరించుకోండి, అలాంటి ఆలోచనలు ఉంటే అన్నట్లుగా దాన్ని ఇండైరెక్ట్గా చెప్పినట్టుగా భావించాలి. సో ఈ క్రమంలో ఇప్పుడు కనుక ఈ రాజ్యసభ ఎంపీలు కనుక ఈ ఆరుగురు ఐదుగురు అటు నుంచి ఇటు షిఫ్ట్ అయ్యారనుకోండి, వీళ్ళ రాజ్యసభ బలం తగ్గిపోద్దిగా. సో అప్పుడు ఆటోమేటిక్గా కూటమిది హవా అవుతుందిగా. సో అఫ్కోర్స్ వాళ్ళ స్వార్థం కొద్దీ వాళ్ళు వచ్చారా ఏంటి సెకండరీ పక్కన పెట్టేసింది. రాజకీయం అంటే ప్యూర్ రాజకీయంగానే మాట్లాడుకోవాలి. సో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలే చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా రాజకీయాలు మొదలు పెట్టలే. రాజకీయాలు మొదలు పెడితే ఎలా ఉంటాయో ఇక ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు ఈ ఎంపీలు కనుక అటు నుంచి ఇటు వచ్చారనుకోండి, అప్పుడు వైసీపీ నాయకులు ఎవరెవరి పైన అయితే కేసులు ఉన్నాయో మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఇక వాళ్ళకి ఇప్పుడు దాకా ఉన్న అండర్స్టాండింగ్ ఏం అవసరంలా. ఇప్పుడు ఉదాహరణకి లోక్సభ ఎంపీలు ఉన్నారు నలుగురు. సో అందులో వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఆయన ఏ పార్టీలోకి వస్తానన్నా ఎవరు ఆహ్వానించరు. ఎందుకంటే ఆయన ఆయన ఎదుర్కొంటున్న ప్రధాన ఆరోపణ ఏంటి, పైగా సిబిఐ ఛార్జ్షీట్లో కూడా నమోదై ఉన్నది ఏంటి, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యలో అక్యూజ్డ్ అని.
సో ఇప్పుడు ఆయన భవిష్యత్తు ఏంటి, ఎలా ఉండబోతుంది? ఒకవేళ ఆ కేసు కనుక ఇప్పుడు మరలా తెరపైకి వచ్చేసి ఒకవేళ అది ప్రూవ్ అయితే ఆయన ఖచ్చితంగా మరలా రాజీనామా చేయాల్సిందే కదా. అప్పుడు ఒక ఎంపీ పదవి పోతుందిగా. దాని తర్వాత మరలా బై ఎలక్షన్ వస్తే పోటీ పెడితే గెలిచే అవకాశం ఉందా వైసీపీకి? వైఎస్ షర్మిల గారు మామూలుగా పోరాడట్లా. సో ఈ క్రమంలో ఇక ఆ స్థానాన్ని వదిలేసుకోవచ్చు వైసీపీ. సో అట్లాంటి పరిస్థితి రాను రాను రోజుకి గడ్డుకాలం అయితే ఎదురు కాబోతుంది అన్నట్లుగా అయితే అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఏదైతే వైసీపీ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు వాళ్ళు గోడ దూకడానికి అయితే సిద్ధంగా ఉన్నారు అన్నట్లుగా సమాచారం. మరి చూద్దాం ఎంత త్వరగా ఆ పేర్లతో సహా బయటకు వస్తాయి, వాళ్ళు ఎప్పుడు పార్టీ మారతారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ నుంచి టీడీపీలో గోడ దూకటానికి రెడీగా ఉన్న ఎంపీలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.